నిన్నటి రోజున చింతమనేని ప్రభాకర్ గారు దళితులని సంబోధించిన విధానం కానీ, దళితులు రాజకీయాలు ఎందుకని చెప్పడం కానీ, ఇవి రెండు విన్న తర్వాత ఆయన గురించి కొద్దిగా ఎంక్వైరీ చేస్తే ఆయన ట్వెల్త్ స్టాండర్డ్ పాస్ అని చెప్పి సర్టిఫికేట్ అయితే ఉంది, కానీ ఆయన కరెక్ట్గా ఏ స్కూల్లో చదివాడని కూడా కరెక్ట్ డీటెయిల్స్ కానీ, ఏ కాలేజ్లో ఇంటర్ ఎక్కడ చదివాడని కూడా కరెక్ట్ డీటెయిల్స్ ఎక్కడా లేవు. దీన్ని బట్టి చూస్తే దగ్గర దగ్గర ఆయనకి చదువు అనేది ఏమీ రాద రాదని క్లియర్గా అర్థమవుతోంది. నిజంగా రాజకీయాల్లోకి చదువు లేని వాళ్ళు రాకపోవడం ముఖ్యం, కానీ దళితులు ఇట్లా కులం కులం పెట్టి కులాన్ని బట్టి రాజకీయాలకి ఎవరు అర్హులో ఈయన డిసైడ్ చేయడానికి ముందు అసలు నీకే అర్హత ఉంది? నీ బ్యాక్గ్రౌండ్ తీసుకుంటే మొత్తము అతను దొంగతనం కేసులో పట్టుబడ్డాడు. ఆయన మీద ఉన్న కేసులన్నీ చూస్తే అసలు డౌరీ కేసులు, ఎస్సీ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు కొన్నేళ్ల నుంచి ఉన్నాయి. నీ మీద ఉన్న కేసులకి అసలు నీకు ఎమ్మెల్యే టికెట్ కాదు కదా, అసలు నామినేషన్ ఎట్లయినా ఇచ్చారని ఆశ్చర్యం వేస్తా ఉంది. నువ్వు ఎమ్మెల్యే అయ్యి నువ్వు ఆ వీధి రౌడీ కేసులు పోనట్లేదు, ఇంకా ఆ వీధి వీధి రౌడీలాగే మాట్లాడుతున్నావు. నువ్వు ఎమ్మెల్యే అయ్యావు, కొంచెం భాష భాషన మార్చుకుంటే బాగుంటుంది. ఎవరయ్యా నీ కొడుకులు? ఎస్సీలంతా నీ కొడుకులా? ఏం మాట్లాడుతా ఉన్నావు నువ్వు? తినేది నువ్వు ఏం తింటా ఉన్నావు, ఏం మాట్లాడుతా ఉన్నావు అనేది కొంచెమైనా జ్ఞానం ఉండాల. అసలు పబ్లిక్ మీటింగ్లో ఒక ఎమ్మెల్యే అయ్యుండి ఇట్లా ఒక కమ్యూనిటీని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే గవర్నమెంట్ చూస్తా ఊరుకుందంటే కనీసం ఆయన chandrababu నాయుడు అసలు యాక్షన్ తీసుకోకుండా నోటుకొచ్చిన బూతులు మాట్లాడుతూ ఉంటే చూస్తా ఉన్నారు. ముందు నీ నీ బాబు ఎవరయ్యా? నువ్వు మిగతా వాళ్ళని కొడుకులు ఎవరో మళ్ళీ చెప్తావు, నీ బాబు ఎవరు చెప్పు. అసలు నువ్వు ఎలా పుట్టావు, నువ్వు ఎక్కడ ఎలా పెరిగావు ఎవరికి తెలియదు అనుకుంటా ఉన్నావా? ఈరోజు ఎమ్మెల్యే అయిపోయావు, నువ్వు ఎట్లాంటి రౌడీ షీటర్ జీవితం గడిపావు ఎవరికి తెలియదు అనుకుంటా ఉన్నావా? అసలు నీకు రాజకీయాలకు అర్హత లేదంటా ఉన్నావు. ఉన్న పలంగా Politics స్పెల్లింగ్ చెప్పు నువ్వు. నీకు అసలు స్పెల్లింగులు రావు, ఏం రావు, నీకు చదువు లేదు, నువ్వు నిషాని గాడివి, నువ్వు మాట్లాడతావా? ఎస్సీల్ని అనే ముందు ఫస్ట్ నీకేం అర్హత ఉంది, అసలు నువ్వు ఎమ్మెల్యే ఎట్లయ్యావు, నువ్వు ఏ ఏ రౌడీ షీటర్లో నువ్వు ఏ ఏ తప్పుడు పనులు చేసి డబ్బులు సంపాదించి ఏ ఎక్కడెక్కడ ఎవరెవరికి పెట్టి నువ్వు ఎట్లా ఎమ్మెల్యే అయ్యావో మొత్తం మీ నియోజకవర్గాలు ఎవరిని అడిగినా చెప్తారు. ఈసారికి చూడు, నీకెవరు ఎస్సీలు ఓట్లు వేస్తారేమో చూడు. అసలు ఎస్సీలు కాదు, ప్రజలే నిన్ను అసహించుకుంటా ఉన్నారు. నువ్వు ఆఫీసర్లకు విలువ ఇవ్వవు, ఎంఆర్ఓలు ఇసుకలో కొడతావు. నీకు అసలు అప్పుడే నిన్ను నిన్ను జైలుకు పంపించేస్తుంది. ఇంకా ఇన్ని రోజులు నిన్ను బయట తిరగనిచ్చారంటేనే ఇంకా నీకు నీకు మాట్లాడనివ్వడమే చాలా తప్పు.
ఇదే లాస్ట్ వార్నింగ్. ఇంకొకసారి tdp లీడర్స్ కానీ ఎమ్మెల్యేలు కానీ ముఖ్యమంత్రితో సహా ఎవరైనా అన్నారంటే ఎస్సీలంతా నిజంగానే ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా tdp కి ఓట్లు వేయరు. ఇప్పుడు కాదు, ఇంకా మీరు జన్మలో tdp కి ఓట్లు వేయకుండా చేస్తాము. అందరూ బహిరంగంగా క్షమాపణ చెప్పాలని కోరుకుంటా ఉన్నాము. ముఖ్యంగా ఈయన మాట్లాడిన భాష భాషలకి పదిసార్లు క్షమాపణ చెప్పినా వదిలిపెట్టకూడదు. ఇట్లాంటి వాళ్ళు మళ్ళీ ఇంకోసారి ఎమ్మెల్యేలుగా ఎన్నుకోబడకూడదని నేను కోరుకుంటా ఉన్నా. మన ఎస్సీల తరఫున ప్రతి ఒక్క ఎస్సీలని నేను ఎస్సీ ఎస్టీలు ప్రతి ఒక్కరిని కూడా నేను కోరుకుంటా ఉన్నా, ఇలాంటి వాళ్ళని మళ్ళీ ఎమ్మెల్యేలు చేయొద్దండి.
జై జగన్! ఐక్యత! దళిత.